Seven eight six news channel media, your voice our report.
మిత్రుడు, నా సోదరుడు, చిన్ననాటి స్నేహితుడైన కాలేషా గారికి గుండెపోటు రావడం, దాని తర్వాత రెండు వాల్స్ పూర్తిగా బ్లాక్ అయిపోయిన తర్వాత చెన్నైకి వాళ్ళ తమ్ముడు అబ్దుల్ మస్తాన్, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా తీసుకొని వెళ్ళడం, అల్లా సుబ్హానాహు తాలా అంత పెద్ద ఆపరేషన్ నుంచి అతన్ని సురక్షితంగా అల్హమ్దులిల్లాహ్ ఖైర్ ఖైరియత్తో ఇక్కడ మా మధ్యకు పంపించినందుకు ముందు అల్లా సుబ్హానాహు తాలాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరితో సోదర భావంతో నోట్లో నాలుకలాగా కులం చూడడు, మతం చూడడు, రాజకీయ పార్టీలు చూడడు, ఎవరికైనా కాలేషాభాయ్ నాకు ఆపద ఉందంటే ఆ పని పూర్తి చేసేదాకా అన్నం కూడా తినకుండా ఆ పని వెనకాల పడి తిరిగి తిరుగుతాడు. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరి దువా కాలేషాకు, కాలేషా కుటుంబానికి ఉంది. ఇప్పుడే మేము చూసినాం, ఒక చిన్న కార్యకర్త ఇంటికి క్యాబినెట్ ర్యాంక్ లో ఉన్న మంత్రి వచ్చాడంటే అతని వ్యక్తిత్వం ఎంత మంచిది, అతను ఎంత మంచివాడు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలా. ఈ రోజు కాలేషాభాయ్ కలవడానికి ముస్లిం ఐక్య వేదిక కోర్ కమిటీ సభ్యులు వచ్చినారు. అల్లా సుబ్హానాహు తాలా కాలేషా గారికి ఆయుష్ ఆరోగ్యం ప్రసాదించాలా. అదేవిధంగా వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు అందించి వాళ్ళకందరూ కూడా ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం పైన పెట్టాలా. వాళ్లకు దీనిలో కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలా, దునియాదారిలో కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలా. వాళ్ళ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి హలాల్ రోజీ ఇప్పియాలా. అదేవిధంగా వాళ్ళ ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి నేక సోహెల్ సంబంధం కుదిరించి వాళ్ళ జీవితాన్ని కూడా అల్లా సంతోషపెట్టాలని కోరుకుంటున్నా. మా అందరి దువా, మా అందరి ఆశీస్సులు ఎల్లవేళ కాలేషా గారికి ఉంటాయి. అల్లా ఇంకా అతనికి సంపూర్ణమైన ఆరోగ్యం అందించి మళ్ళీ చాలా తొందరగా ఇన్షాల్లా రంజాన్ నెలలోనే అతను ఐదు పూట్ల నమాజు రోజా పెట్టే స్థాయిలో అల్లా అతని ఆరోగ్యాన్ని కుదిరించాలా. రంజాన్ తర్వాత సంపూర్ణమైన ఆరోగ్యంతో ప్రజల జన జీవితంలో వచ్చి ప్రజా సమస్యల మీద ఏ విధంగా ఇంతకు ముందు అతను చేస్తున్నాడు అదే విధంగా మళ్ళీ ప్రజలకు కలిసి ప్రజలకు సేవ చేయాలని నా దగ్గర దువా చేస్తున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.